చిన్నశంకరంపేట మండలం చందాపూర్, ఖాజాపూర్ గ్రామాల్లో బాలల దినోత్సవం పురస్కరించుకుని సనీక్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ అహల్య స్వచ్ఛంద సంస్థ వారి సౌజన్యంతో ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ కేంద్రాల్లో విద్యార్థులకు బ్యాగులు, స్టేషనరీ కిట్స్ తో పాటు స్వెటర్లు అందజేశారు. అనంతరం సమీక్ష ఫౌండేషన్ అధ్యక్షులు శివ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతూ ముందుకు వచ్చే విధంగా ప్రోత్సహిస్తూ అనేక రకాలుగా సేవలు అందించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
నెక్స్ట్ ఎవరు? నెక్స్ట్ థర్డ్ క్లాస్ ఎవరు? నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్ ఎవరు? Second Class.
Second class.
అన్నీ చూడండి.
అంటే నైట్ వచ్చి
ఏయ్
డన్నా? ఓకేనా?
ఇక్కడ చూడు రా,
ఇట్లా కూర్చుండదు.
ఇక్కడ చూడు.
అటు చూడండి, అటు చూడు. ఇగో, పట్టుకో పట్టుకో పట్టుకో. ఏడా? ఓకేనా? మీరండి.
చూడండి.
బాగుంది మీది స్కూల్, బాగుంది.
చాలా బాగుంది.
ఫోటోలు కూడా తీసుకున్నాను.
ఇది చూడండి.
శేఖరన్ ఇటు జర. రాజు దగ్గర
రెడీ అంటే క్లోజ్ అవుతున్నాం మేము.
అన్న రెడీ. స్మైల్. అందరు దిగురు అన్న, అందరు దిగు.
రైట్,
మీరు అందరూ ఉండండి. టీం మీ టీం.
అన్న
మీరు రండి, కూర్చోండి కూర్చోండి.
అన్న ఇది చూడండి అందరు.
ప్రతి సంవత్సరం చేస్తాం కాబట్టి ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. అయితే స్వాతి అన్నది మా విలేజ్లో కూడా చేద్దామన్నా అంటే సరే మీ విలేజ్లో కూడా చేద్దాం, ఏం చేద్దామని. సో ఈ పిల్లలకు బుక్స్ బ్యాగులు అడిగారట. ఫస్ట్ అక్కడికి వెళ్తే మనకు తెలుస్తుంది కదా అని ఏదో బ్యాగులు చిన్నగా తీసుకొని వచ్చాము. తర్వాత ఏదైనా కావాలంటే మేము అరేంజ్ చేస్తాం. ఇది కూడా మా పాకెట్ మనీ, అలా పాకెట్ మనీ తోటి అందరూ అరేంజ్ చేశారు. Hundred rupees, two hundred, five hundred, thousand అలా అరేంజ్ చేసి తీసుకొచ్చిన డబ్బులు ఇవి. ఎందుకంటే యువతలు మార్పుతోనే స్టార్ట్ అయితే నెక్స్ట్ ఫ్యూచర్ వస్తుంది కాబట్టి మేము కూడా ఎంతో కొంత మార్పు కోసం ప్రయత్నం చేస్తాం. Thank you. మీ ఊర్లో మాకు అవకాశం కల్పించినందుకు, మీ స్కూల్లో మాకు రావడానికి టైం ఇచ్చినందుకు. మీరు ఇక్కడ అంగన్వాడీ అయితే చాలా బాగుంది. ప్రతి స్కూల్లో ఇట్లాంటివి ఉండే విధంగా ప్రమోట్ చేయడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం.
సానిక్ష ఫౌండేషన్ సభ్యులు వాళ్ళ ఆర్గనైజేషన్ అంటే మన ఊరు మన బాధ్యత, మన సొంత ఊర్లో ఉన్న పిల్లలకు సేవ చేయాలి. వాళ్ళు చదువు ఇప్పటి నేటి బాలలే రేపటి పౌరులు కదా, వాళ్ళని ఎదగనివ్వాలి. వాళ్ళ అంటే వాళ్ళ బాధ్యత రేపటి తరంలో వీళ్ళే మనకు కాబోయే మన దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ మన ఊరికి కానీ పట్టుకొమ్మలు వీళ్ళే. కాబట్టి వాళ్ళకు ఉత్సాహాన్ని నింపాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో బాల దినోత్సవం సందర్భంగా మన పాఠశాలకు వచ్చేసిన సానిక్ష ఫౌండేషన్ సభ్యులకు మా పాఠశాల.